హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేంటంటే ఎస్ఎస్సి జీడీకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించి ఎగ్జామ్ డేట్ అనేది ఇవాళ రిలీజ్ అయినది మరి కొద్ది నిమిషాల్లో. అది Staff Selection Commission E C selection నుండి మనకి ఇవాళ వచ్చినది. జనవరి ఈ ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే, the commission has decide to conduct the following examination during the month of January and ఫిబ్రవరిలో ఉంటుందని మనకి ఇచ్చారు. చూసుకుంటే కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ అంటే CGL Tier two కూడా ఇచ్చారు. C G L tier two exam date కూడా ఇచ్చేశారు. జనవరి మంత్ జనవరి మంత్ జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మధ్యలో రెండు వేల ఇరవై ఐదు సంబంధించి C G L tier two exam date అనేది ఇచ్చేసారు. అలాగే constable G D in Central Armed Police నుండి మనకి జీడీ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్. అలాగే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎగ్జామ్ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుందంటే జనవరి ఫోర్త్, అలాగే జనవరి fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, eleventh, twelfth, thirteenth, seventeenth, eighteenth, nineteenth, twenty, twenty first, twenty fourth and twenty fifth. ఇది ఫిబ్రవరిలో జరుగుతుందండి. Sorry for day sorry for miscommunication. ఇది ఎగ్జామ్ అనేది ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ అనేది సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ నుండి ఎప్పుడంటే ఫిబ్రవరి మంత్లో జరుగుతుంది. ఫిబ్రవరి నాలుగు ఫిబ్రవరి నుండి ఫిబ్రవరి నాలుగో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు ఎగ్జామ్ జరుగుతుంది. మనకి అఫీషియల్ వెబ్సైట్ నుండి ఇందాకే వచ్చినదండి. The candidate are advised to visit the website for the commission of the regular intervals for the further updates. ఏమైనా అప్డేట్ ఉంటే మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పేశారు. ఇదే అండి, ఇది ఇంపార్టెంట్ నోటీస్ వచ్చింది మన ఎస్ఎస్జిడి కానిస్టేబుల్కి. అలాగే సీజీఎల్కి సంబంధించి మనకి ఎగ్జామ్ డేట్ అనేది రిలీజ్ అయింది. ఇది ఎగ్జామ్ ఎప్పుడు అంటే జనవరి పద్దెనిమిది నుండి అలాగే ఫిబ్రవరి ఎండింగ్ వరకు, అంటే C G L tier two and S S G D constable సంబంధించి మనకి ఓవరాల్గా ఎగ్జామ్ డేట్ని ఇచ్చేసారు. ఓకే అండి, thank you for watching. Please subscribe, please continue my channel.